స్పేస్ సిల్క్ వస్తుందండి. దుపట్టా వచ్చేసరికి అయితే మంచి వర్క్ దుపట్టాస్ అయితే వస్తుంది. సో నేను చూపిస్తాను, కావాలి అనుకుంటానైతే తీసేసుకోవచ్చు మీరు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే స్పేస్ సిల్క్ అండి. మంచి స్పేస్ సిల్క్లో ఒరిజినల్లో వచ్చేస్తుంది. అందులోకి ఎంత షైనింగ్గా ఉంటుందంటే క్లాత్ అయితే మీకు ఐడియా ఉండొచ్చు కూడా, స్పేస్ సిల్క్ అంటే ఎట్లా ఉంటుంది అనేది కూడా. చూస్తున్నారు కదా, మూవ్ చేస్తుంటే ఎంత మంచిగా ఇట్లా షైనింగ్ అయితే వస్తుంది అండ్ మంచి సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అనేది కూడా. సో ఇది ఇలా వచ్చేస్తుంది అనమాట. టాప్ ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది అనమాట. సో 2 మీటర్స్ వరకు అయితే ఉంటుంది, కొంచెం పెద్దగా అలా కూడా ఉండొచ్చు. ఇది 2 మీటర్స్ వరకు అయితే ఇలా వచ్చేస్తుందండి స్పేస్ సిల్క్. దీనికి వచ్చేసరికి అయితే మంచిగా కాంట్రాస్ట్గా దుపట్టా, ఇది కోటా దుపట్టా వస్తుంది with cut work and sequence work వస్తుంది ఇట్లా. సో మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? మనం ఇస్తున్న కాస్ట్ 250 రూపీస్ అండి. ఓన్లీ 250 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటే తీసుకోండి. ఇప్పుడు ఇదే గ్రీన్ ప్యాటర్న్లో మనకి వేరే వేరేగా ఉన్నాయి, అవి కూడా నేను ఒకసారి చూపిస్తాను. సేమ్ గ్రీన్ వస్తుంది, ఇది వచ్చేసరికి అయితే సేమ్ గ్రీన్ వస్తుంది, అది కూడా చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక బిట్ అండి. సేమ్ కలర్ బట్ బిట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అది మొత్తం జాయింట్ వచ్చేస్తుంది. బట్ ఇది ఏంటి అంటే 1.5 బిట్ ప్లస్ ఇంకొక 1 మీటర్ బిట్ వస్తుంది సపరేట్గా, ఓకేనా. అండ్ విత్ లేస్ కూడా వస్తుందండి. ఎందుకు అంటే హ్యాండ్స్కి యూస్ చేసుకోవడానికి లేస్ కూడా వస్తుంది. లేదు అంటే మీరు ఫ్రంట్ బ్యాక్ తీసేసుకొని హ్యాండ్స్ సైడ్ నుంచి తీసేసుకొని ఆ లేస్ అనేది హ్యాండ్స్కి వేయించుకోవచ్చు. అలా 1 మీటర్ ఉంది కదా, ఇది 1.5 ఉంది కదా, సో ఇలా తీసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఎలాగో ఇది లెంత్ పొడవు ఉంటుంది కాబట్టి ఒక టాప్కి కింద నుంచి అయినా కూడా తీసుకోవచ్చు మీరు. ఈ లేస్ రిమూవ్ చేసేసుకొని హ్యాండ్స్కి వేసేసుకోండి అంతే. సో దీనికి దుప్పట్టా వచ్చేసరికి అయితే ఈ లేస్కి వచ్చిన దుప్పట్టా. సో మీకు ఇందాక ప్రీవియస్ దాంట్లో కూడా లేస్ కావాలి అంటే నేను ప్రొవైడ్ చేస్తానండి. సో దీనికి వచ్చిన దుప్పట్టా వచ్చేసరికి అయితే ఇది ఇలా వస్తుందండి. దుప్పట్టా వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఈ కలర్ లైట్ పింక్ కాంబినేషన్, మంచి రామా గ్రీన్కి లైట్ పింక్ కాంబినేషన్తో వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 60 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది ఒక్క డ్రెస్కి, ఓకేనా. సేమ్ కలర్లో మనకి సేమ్ లైట్ పింక్లోనే బట్ ఒకటి డిఫరెన్స్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను నేను.
దుప్పట్టాస్ అయితే మీకు తెలిసిందే ఎంత కాస్ట్ ఉందనేది. మనము ఇప్పుడు టాప్తో పాటు విత్ దుప్పట్టాతో పాటు మనం ఇస్తున్నాం 250 రూపీస్కి అంతే. సేమ్ ఇప్పుడు ఇందాక చెప్పాం కదండి, ఇది కూడా అంతే ఇలా వస్తుంది. 1.5 మీటర్ అలా వస్తుంది, లేదంటే 1.25 అలా వస్తుంది. ఇంకో బిట్ వచ్చేసరికి అయితే 1 మీటర్ వస్తుంది. బట్ ఇదో ఈ లేస్ అయితే ఇస్తున్నా, దీనికి వచ్చేసరికి అయితే ఈ లేస్ అయితే వస్తుంది ఇలా. ఈ లేస్ని మీరు హ్యాండ్స్ కన్నా యూజ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు పెట్టుకోండి, నచ్చకపోతే వేరే వాటికి కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే ఉంటుంది. 250 రూపీస్ పడుతుంది దీనికి వచ్చేసరికి. ఇది దుప్పట్టా అండి, ఇది దుప్పట్టా. కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. మెయిన్లీ ఈ లేస్తో పెడితే నాకు కొంచెం క్లియర్గా ఉంటుంది అనమాట, ఎందుకంటే అన్నీ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి కాబట్టి. ఇలా ఓకేనా. ఇదొక కాంబినేషన్, ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుందంటే మంచి మెజంతా పింక్ అయితే ఇస్తున్నాను. మంచి దుప్పట్టా. ఇదైతే జాయింట్ ఏం రాకుండా మొత్తం వచ్చేస్తుంది. స్పేస్ 2 మీటర్స్ అయితే వస్తుంది. దీనికి ఇలా దుప్పట్టా అయితే వస్తుంది. 2 సైడ్స్ కట్ వర్క్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇది 250 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్. ఎల్లో కలర్లో మనము వీటికైతే ఇది యాక్చువల్లీ దుప్పట్టానే 250 రూపీస్, అంటే ఇది దీనికి ఫ్రీగా ఇస్తున్నట్టు అంతే. ఇంకా మంచి yellow colour space silk full hands పెట్టి స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. అంటే లైనింగ్ లేకుండా ఫుల్ హ్యాండ్స్ చూడీ టైప్లో కుట్టించుకుంటే బాగుంటుంది అనమాట. ఇది మంచి ఎల్లో కలర్ అండి, బాగుంది ఎల్లో కలర్. యాక్చువల్లీ చాలా అంటే చాలా ఇట్లా డార్క్ కనిపించేస్తుంది వీడియోలో, అలా ఏం లేదు, అంత బ్రైట్నెస్ అయితే లేదు. మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, అలా ఉందన్నమాట. సో మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసరికి అయితే మంచిగా ఈ కలర్ ఇది వస్తుందండి దుప్పట్టా. ఈ దుప్పట్టాస్ నేను కాస్ట్ కూడా మీకు తెలుసు కదా, 250 రూపీస్ అండి. ఈ దుప్పట్టా కాస్టే 250 రూపీస్. మనం ఈ రెండు కలిపి ఈ డ్రెస్తో ఇలా పేరప్ చేసి మనం ఓన్లీ 250 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. ఓన్లీ 250 రూపీస్. కావాలనుకుంటానైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. దుప్పట్టా అనేది కొంచెం క్లియర్గా ఉండాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇలాంటి దుప్పట్టాసే ఉన్నాయి. ఎల్లోకి అన్నీ కూడా ఇలాంటి దుప్పట్టాసే ఉన్నాయి. ఎల్లో సేమ్ ఉంటుంది, దుప్పట్టా మాత్రం చేంజ్ అవుతుంది. సో దుప్పట్టా అనేది కొంచెం క్లియర్గా తీసేయండి. ఇది కూడా ఓన్లీ 250 రూపీస్కి ఇస్తున్నానండి. ఓన్లీ 250 రూపీస్ మనకి ఓన్లీ దుప్పట్టానే 250 యాక్చువల్గా. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఇదో ఇలా వచ్చేస్తుంది ఎల్లో, బట్ దుప్పట్టా అయితే ఓపెన్ చేస్తాను.
ఇది మంచి మరూన్ కలర్ వచ్చేస్తుంది ఇట్లా. ఓకేనా, ఇలా వచ్చేస్తుంది. Only 250 rupees. Next combination కూడా మనకి ఎల్లోకి ఇది వేరే మెరూన్, అది వేరే మెరూన్ అండి. దీనికి మిర్రర్స్ వచ్చింది. బట్ ఇది ఒక్కటి ప్రాబ్లం ఉందండి దీనికి, ఏంటి అంటే మిడిల్లో కట్ వచ్చింది. ఈ దుప్పట్టాకి మిడిల్లో కట్ వచ్చింది, బట్ ఎక్కడా కూడా కనిపిస్తలేదు. చూస్తున్నారా, ఈడుంది కట్ అనేది. బ్యాక్ సైడ్ చూసే కానీ తెలుస్తలేదు, కట్ అయితే వచ్చింది ఈ దుప్పట్టాకి. సో కావాలంటే తీసుకోండి, చాలా పెద్దగా ఉంది. మీరు లంగా ఓనీస్కి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. డ్రెస్ జస్ట్ ఇది టాప్ లా గుట్టించేసుకొని ఇది లంగా ఓనీ లాగా లంగా ఓనీస్కి కూడా యూజ్ చేయొచ్చు. బాగుంది, పెద్దగా వచ్చిందండి. ఓకేనా, ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం గ్రీన్ చూపించాం కదా, సేమ్ మనకు అదే టైప్లో వస్తుందండి. ఈ ఎల్లోది వచ్చేసరికి అయితే 2 బిట్స్లో వచ్చేస్తుంది. ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ లేస్తో వస్తుంది. సో దీనికి వచ్చేసరికి ఇది దుప్పట్టా వస్తుంది. కలర్ కూడా బాగుంది, రెడ్డిష్ పర్పుల్ అంటారంట యాక్చువల్లీ దీని కలర్ రెడ్డిష్ పర్పుల్లో వచ్చేస్తుంది ఇలా. ఓకే, ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ లాస్ట్ కలర్, ఎందుకు ఇది లాస్ట్లో ఎందుకు చూపిస్తున్నా అంటే సింగిల్ కలర్ మాత్రమే ఉందండి, అందుకని లాస్ట్లో చూపిస్తున్నాను నేను. మంచి రెడ్ కలర్ అండి, టమాటో రెడ్ లాగా అనిపిస్తుంది. రెడ్ కలర్కి కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ దుపట్టా వస్తుంది. ఇలా లెమన్ ఎల్లో లైట్ అంటే చాలా లైట్గా ఉంది, క్రీమ్ టైప్లో వచ్చింది, బట్ ఇలా ఉందన్నమాట. కావాలనుకుంటే తీసేసుకోండి. 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. బాయ్.